శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి తెలుగు రాష్ట్ర ప్రజలకు ఇండియన్ ఆయిల్ డే శుభాకాంక్షలు. ఇండియన్ ఆయిల్ డే శుభాకాంక్షలు. ఈ శుభాకాంక్షలు మీకు తెలుపుతున్న వారు శ్రీ వెంకట జ్యోతి ఫిల్లింగ్ స్టేషన్, పలాస, ప్రొపరేటర్ కొంచాడ వెంకట రామకృష్ణ. మా ఖాతాదారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఇండియన్ ఆయిల్ డే శుభాకాంక్షలు. ఇండియన్ ఆయిల్ డే శుభాకాంక్షలు. ఈ శుభాకాంక్షలు మీకు తెలుపుతున్నవారు శ్రీ వెంకట జ్యోతి ఫిల్లింగ్ స్టేషన్, పలాస, ప్రొపరేటర్ కొంచాడ వెంకటరామకృష్ణ. నమ్మకం, నాణ్యత మా ప్రత్యేకత. ఒక్కసారి సందర్శించండి, మరువలేని మధురానుభూతిని సొంతం చేసుకోండి. శ్రీ వెంకట జ్యోతి filling station, Palasa, proprietor Konchada Venkataramakrishna. Proprietor Konchada Venkataramakrishna. Best quality, pure and sure, Indian Oil.
రోజుకు సుమారు 4.5 మిలియన్ బారెల్స్ డిమాండ్ ఉన్న ప్రపంచంలో మూడవ అతిపెద్ద చమురు వినియోగదారు మన భారతదేశం. ఇప్పటి వరకు చమురు దిగుమతుల కోసం ఒపెక్ పై ఆధారపడుతూ ఉంది. అయితే ఇప్పుడు దాన్ని తగ్గిస్తోంది. రాయిటర్స్ నివేదిక ప్రకారం భారతదేశం యొక్క మొత్తం చమురు దిగుమతిలో ఒపెక్ వాటా ఈ ఆర్థిక సంవత్సరంలో 78.3%కి పడిపోయింది. ఇది 19 సంవత్సరాల్లో అత్యల్పం. యుఎస్ఏ నుండి ఇండియా WTI ముడి చమురు దిగుమతులు పెరిగినందున ఒపెక్ దిగుమతులు తగ్గాయి. భారతదేశం మొత్తం చమురు అవసరాల్లో 80% దిగుమతి చేస్తోంది. అందులో ఎక్కువ భాగం ఆర్గనైజేషన్ ఆఫ్ పెట్రోలియం ఎగుమతి దేశాల నుండి, అంటే ఒపెక్ సభ్యు దేశాల నుండి వస్తుంది. గత కొన్నేళ్లుగా భారతదేశం తన చమురు దిగుమతి WTI ముడిను అమ్మే అమెరికన్ చమురు కంపెనీలను ప్రోత్సహిస్తోంది. మన భారతదేశం సాంప్రదాయకంగా బ్రెంట్ ముడిని మాత్రమే ఉపయోగిస్తోంది. అరబ్ దేశాల నుండి దిగుమతి చేయబడింది. ఇది చాలా ఖరీదైనది. భారత రిఫైనర్లు వైవిధ్యీకరణ వలన ప్రధాన లబ్ధిదారులుగా మారనున్నారు. గత 3 సంవత్సరాల్లో రిఫైనర్లు తక్కువ భారీ గ్రేడ్లను ప్రాసెస్ చేయడానికి ఆవశ్యకతను పెంచడానికి డబ్బును పెట్టుబడి పెట్టారని భారత్ పెట్రోలియం కార్పొరేషన్లోని శుద్ధి కర్మాగారాల అధిపతి ఆర్ రామచంద్రన్ అన్నారు. యునైటెడ్ స్టేట్స్ నుండి భారతదేశం WTI నుండి దిగుమతి 2019లో 3% నుండి 2020లో 4.5%కి పెరిగింది. మధ్యధరా నుండి దిగుమతులు 2.5% నుండి 4.9%కి పెరిగాయి. భారతదేశంలో ప్రాసెస్ చేయబడిన WTI ముడి ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం సింగిల్ డిజిట్ నుండి మొత్తం ప్రాసెసింగ్ యొక్క 2 అంకెల గణాంకాలను చేరుకుంది. 20వ ఆర్థిక సంవత్సరానికి యునైటెడ్ స్టేట్స్ భారతదేశానికి ముడి చమురు ఎగుమతి చేసే ఏడవ అతిపెద్ద దేశంగా నిలిచింది. ఇరాక్ దేశానికి అతిపెద్ద చమురు సరఫరాదారుగా ఉంది. తర్వాత ఎడారి రాజ్యం సౌదీ అరేబియా ఉంది. కొద్ది రోజుల క్రితం అతిపెద్ద భారతీయ రిఫైనర్ అయిన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఈ ఏడాది అక్టోబర్ నుండి వచ్చే ఏడాది మార్చి వరకు 24 మిలియన్ బారల్స్ WTI ముడి చమురుని అమెరికా నుండి దిగుమతి చేసుకోవటానికి టెండర్ జారీ చేసింది. WTI ముడి మార్కెట్లో బ్రెంట్ ముడి కంటే తక్కువకే వస్తుంది. ఉదాహరణకు నేడు బ్రెంట్ బ్యారెల్ కి $40 అయితే WTI barrel కి $38 వస్తుంది. అందువల్ల రిఫైనర్లకు మొత్తం శుద్ధి చేసిన నూనెలో WTI ముడి వాటాను పెంచడం ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాకుండా ట్రంప్ పరిపాలనతో ఆరోగ్యకరమైన సంబంధాన్ని ఏర్పరచుకోవటానికి, అమెరికాతో వాణిజ్య లోటును తీర్చడానికి భారత్ ప్రయత్నిస్తోంది. ట్రంప్ పరిపాలన అధికారం చేపట్టినప్పటి నుండి భారత్తో భారీ వాణిజ్య లోటు గురించి ఫిర్యాదు చేసింది. లోటు తగ్గింపు అమెరికా ఫిర్యాదులను పరిష్కరిస్తున్నందున ఇరు దేశాలను దగ్గర చేస్తుంది. ఇది గ్యాస్ మరియు చమురు యుఎస్ నుండి భారతదేశం యొక్క కొత్త దిగుమతికి మార్గం చూపిస్తుంది. ఇది అమెరికా వాణిజ్య లోటును మాతో నేరుగా తగ్గించడానికి దారి తీస్తుంది అని ఒక అధికారి తెలిపారు. రష్యా మరియు సౌదీ అరేబియా కంటే అమెరికా రోజుకు 12 మిలియన్ బ్యారెళ్లతో అగ్రశ్రేణి ముడి ఉత్పత్తిదారుగా అవతరించింది. రాబోయే నెలల్లో షేల్ ఆయిల్ ఉత్పత్తిని తగ్గించే ప్రణాళిక అమెరికాకు ఉన్నట్లు లేదు. వాస్తవానికి అమెరికన్ కంపెనీలు ఉత్పత్తిని పెంచాలని యోచిస్తున్నాయి. ఈ కారణంగా WTI ముడి కొన్ని నెలల క్రితం ప్రతికూల ధర వద్ద ట్రేడ్ అవుతోంది. 2018లో యుఎస్ 75 సంవత్సరాల్లో మొదటిసారి నికర చమురు ఎగుమతిదారుగా మారింది. అమెరికా చమురులో ఎక్కువ భాగం చైనా, ఇండియా, తైవాన్, దక్షిణ కొరియా, జపాన్ వంటి ఆసియా దేశాలకు ప్రవహిస్తోంది. అంతర్జాతీయ మార్కెట్కు యుఎస్ షేల్ ఆయిల్ ప్రవాహం ప్రపంచ ముడి ధరలను తక్కువగా ఉంచుతోంది. కాబట్టి రాబోయే సంవత్సరంలో చమురు ధర తక్కువగా ఉండబోతోంది. ఈ పరీక్షా సమయాల్లో భారత ఆర్థిక వ్యవస్థకు ఇది గొప్ప వార్త. అలాగే కొత్త మార్కెట్లో ఎక్కువ వాటాను పొందేందుకు రాయితీ పరంగా భారత్కు చమురును విక్రయించడానికి అమెరికా ముందుకొచ్చింది.